Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, మనం ఇప్పుడు సింగరేణి ప్రాంతమైన ఇల్లందు ఏరియాలో ఉన్నటువంటి గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ చాలా చాలా అద్భుతమైన రీతిలో లైటింగు, పిల్లల గేమ్స్ ఆడుకుంటానికి, అలాగే అందరికీ అనుకూలమైన ఏర్పాట్లు ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. మనము కొందరిని ఈ సందర్భంగా మనం మాట్లాడదాము. హలో అండి, ఏం పేరండి?
హలో అండి, నా పేరు కరీం అండి.
కరీం గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను వచ్చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
అచ్చా అచ్చా, మీరు రెగ్యులర్ గ్రౌండ్కి వస్తుంటారా?
అవునండి, డైలీ వస్తాను.
ఎంతకాలం చేస్తున్నారు?
యాక్చువల్గా నాది స్కూలింగ్ ఇదే స్కూల్లో.
ఓకే
తర్వాత కూడా నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాను.
ఓకే, అంటే ఎంతకాలం చూస్తున్నారు?
వచ్చేసి ఇక 15 ఇయర్స్ దాటిపోయింది.
వా, వండర్ఫుల్. అయితే మీరు గతంలో కూడా ఇప్పటికీ గ్రౌండ్లో ఏమైనా మార్పులు వచ్చాయా?
చాలా చేంజెస్ వచ్చాయండి. ఇంతకుముందు మనకి ట్రాక్ అంతా లేకుండే, చెట్లు కూడా కొంచెం బాగుండేవి అనమాట ఈ ప్రాంతంలో.
అచ్చా అచ్చా అచ్చా
ఇప్పుడంతా క్లీన్ చేసి గ్రౌండ్ లెక్క మంచిగా ఈవెన్ చేశారు. ఇవి కొత్తగా ఏర్పాటు చేసి ఇవి దాని ట్రాక్ను ఈ లైటింగ్ కూడా కొత్తగా ఏర్పాటు చేశారు.
అచ్చా అచ్చా అచ్చా
దీనివల్ల నైట్ పూట కూడా మనం వర్కౌట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
అచ్చా. అంటే ఇప్పుడు కొత్త GM గారు వచ్చాకనా?
అవునండి, ఈ మధ్యనే జరిగింది ఇదంతా.
అచ్చా అచ్చా, ఆయన వచ్చాక
ఆయన వచ్చాకనే ఈ గ్రౌండ్కి కొంచెం డెవలప్మెంట్ అనేది కనబడుతుంది.
వెరీ గుడ్ అండి, thank you, all the best.
Thank you,
మీరు ఇన్స్పిరేషన్ కావాలి యూత్కు, చాలా కాలం నుంచి గ్రౌండ్కి వస్తుంటారు కదా.
thank you. అవునండి.
ఓకే, హలో అండి, మీ పేరేమి, ఏం చేస్తుంటారు?
హలో అండి, మోహన్ అండి. నేను పంచాయత్ సెక్రటరీ.
ఓకే, మీరు ఎంతకాలం నుంచి గ్రౌండ్కి వస్తున్నారు?
గత 1 ఇయర్ నుంచి వస్తున్నాం.
ఓకే, గతంలో కొన్ని ఇప్పటికీ ఏమన్నా గ్రౌండ్లో మార్పులు చేర్పులు తేడాలు కనిపించాయా?
లేదు లేదు, అప్పటికంటే ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉందండి. అప్పటికంటే ఇప్పుడు ట్రాక్లు వేశారు, వాకింగ్ చేయడం మంచిగా ఉంది.
అచ్చా, అంటే ఇప్పుడు కొత్తగా GM గారు వచ్చాకనా?
ఓకే, అవునండి.
ఓకే, అంటే ఏమేమి డెవలప్ మీరు రెగ్యులర్గా వస్తుంటారు కదా?
ఇప్పుడు మేము అప్పుడు అంటే స్టార్టింగ్లో దీనికన్నా ముందు ట్రాక్ లేదండి, ఇప్పుడు ట్రాక్ వచ్చింది.
ఓకే okay
దాంతోపాటు ఇక్కడ వాడుకోవడానికి ప్లే మెటీరియల్స్ అవి ఉన్నాయి వచ్చినాయి.
ఓకే
ఒక గ్రౌండ్ మీద ఒక చుట్టుపక్కల మొత్తం లైటింగ్ పెట్టారండి, అవి బాగున్నాయి.
okay, are you feel happy?
Okay అండి, హ్యాపీ అండి.
Okay, thank you.
Okay, thank you. Okay.
Hello young boy, how you?
Hello, fine.
ఏం పేరమ్మా?
Atahar. Atahar.
Atahar. మీరు ఏం చేస్తుంటారు?
నేను మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా వర్క్ చేస్తాను.
వో, వండర్ఫుల్. మీరు ఎప్పటి నుంచి గ్రౌండ్కి వస్తున్నారు?
నేను యాక్చువల్లీ ఇదే స్కూల్లో చదువుకున్నాను అప్ టు 10th class.
wow,
మా ఇల్లు కూడా నియర్ బై సరౌండింగ్స్లోనే. ఒక 30 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము.
యా, అచ్చా అచ్చా అచ్చా, అంటే రెగ్యులర్గా వస్తుంటారా?
డైలీ డైలీ 2 టైమ్స్ వస్తాం గ్రౌండ్కి.
వా, వండర్ఫుల్. అయితే గ్రౌండ్లో గతంలో మేము వచ్చినప్పటికి ఇప్పటికి కొద్దిగా ఏదో తేడా అనిపిస్తుంది, మీకేమైనా తేడా అనిపించిందా?
చాలా తేడా, డ్రాస్టిక్ చేంజ్ ఉంది.
అచ్చా అచ్చా, అంటే
ప్రీవియస్గా చూస్తే లైటింగ్ ఫెసిలిటీ ఒకటి లేదు, plus extent of walking track అనేది ఒకటి పెరిగింది.
okay,
స్పెషల్గా వాక్ చేయడానికి, అంటే ఇంతకుముందు అందరూ ఆడుతూ ఉంటే మాకు కొంచెం వాక్ చేయడానికి ఇబ్బంది ఉండేది. ఇప్పుడు స్పెషల్లీ మాకంటూ ఒక డెడికేటెడ్ ఏరియా ఉంది ఫర్ వాకింగ్.
యా,
మోస్ట్ పీస్ఫుల్ థింగ్ అనమాట.
అచ్చా.
సెకండ్లీ ఏంటంటే ఒక ఎక్స్టెంట్ వరకు మనకి టోటల్ ఈ బుషెస్ ఉండేవి. సో that వాటి వల్ల ఏంటంటే ఎక్స్టెంట్ ఆఫ్ గ్రౌండ్ అనేది చాలా తక్కువ ఉన్నది. ఇప్పుడు అది క్లియర్ చేసి వాకింగ్ ట్రాక్ పెంచడం వల్ల మాకు తక్కువ టైంలోనే ఎక్కువ డిస్టెన్స్ వాక్ చేసే అవకాశం ఒకటి దొరికింది.
అచ్చా అచ్చా. అంటే ఈ విషయంగా
సో ఇంతకుముందు చీకట్లో నడవాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఈవెన్ ఎనీ సపోర్ట్ లేకుండా స్ట్రైట్ అవే వాక్ చేసుకోవడానికి ఈజీగా ఉంది.
ఇప్పుడు మనం మరి thanks ఎవరికి చెప్పాలి?
Definitely to the general manager who take the initiation.
అంతేనా? ఎనీహౌ thank you అమ్మా.
Thank you sir.
Hello అండి, ఏం పేరండి?
నమస్కారం. ప్రసన్న కుమార్.
ఏం చేస్తుంటారు?
బిజినెస్ సార్ నేను.
Business, very good. ఎప్పటి నుంచి వస్తున్నారు గ్రౌండ్?
వస్తున్నాను సార్, 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నా సార్.
వా, అంటే 2-3 ఇయర్స్ నుంచి గతంలో మా పరిశీలనలో తెలియని అంత ఆ చెట్లు మొక్కలతో పిచ్చి పిచ్చుకున్నట్టు అనిపించి ఇప్పుడు కొద్దిగా కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. మీకు తేడా ఏమన్నా అనిపించిందా?
చాలా ఉంది సార్, చాలా ఉంది.
ఏం చేశారు?
ఇవి ఉన్నాయి కదా సార్, వాకింగ్ ట్రాక్ ఒకటి ఉంది.
ఓకే.
ఇంతకుముందు నడుస్తూ ఉంటే కూడా కాలు నొప్పి వచ్చేది, ఇప్పుడు కొంచెం పర్లేదండి. వాకింగ్ ట్రాక్ ఫ్రీగా ఉంది ఇప్పుడు.
అచ్చా
ఇవన్నీ వామ్ చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి చాలా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ఇక్కడ గేమ్స్కు సంబంధించిన ప్రత్యేకమైన సౌలభ్యాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయండి.
ఏమేమి ఉన్నాయి?
క్రికెట్ ఆడుకున్నారు పిల్లలందరూ.
అచ్చా అచ్చా. అంటే మా పరిశీలనలో తేలింది ఏంటంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న GM గారు వచ్చాక ఆయన స్పోర్ట్స్ పట్ల ఆసక్తి ఉండి మరి ఇవన్నీ చేస్తున్నట్టు తెలిసింది.
100% సార్, 100% ఒప్పుకుంటాను దానికి.
మీరేమంటారు? అంతేనా? Are you feel happy with ground?
Super, thank you అండి.
Okay, thank you.
హలో, నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
మీ పేరేమండి? ఏం చేస్తుంటారు?
నేను municipal accounts officer.
Wow, friends చూస్తున్నారా, మనకి గ్రౌండ్లో దాదాపు గవర్నమెంట్ ఎంప్లాయీసే కనబడుతున్నారు. ఇది వండర్ఫుల్, అందరికి చాలా ఇన్స్పిరేషన్ వీళ్ళని చెప్పుకోవచ్చు. మీరు ఇంతకాలం వస్తున్నారు?
నేను 1 ఇయర్ నుంచి గ్రౌండ్కి వస్తాను. నేను
అచ్చా అచ్చా అచ్చా. అంటే 1 ఇయర్లో అప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడా అనిపించింది గ్రౌండ్లో?
ఎస్, చాలా డ్రాస్టికల్ చేంజెస్ వచ్చాయి. ఇంతకుముందు మనం యాక్చువల్గా ఇప్పుడు మనకి ఉండే సర్కిల్ లైన్ చాలా తక్కువగా ఉండేదన్నమాట.
ఓకే.
సో మనకి ఇన్ బిట్వీన్ ఆడుకునే వాళ్ళకి మనకి వాళ్ళ వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉండేదన్నమాట. అండ్ లైటింగ్ ఫెసిలిటీ మెయిన్ యాక్చువల్గా. ఇంతకుముందు అటుపక్క జంగిల్ ఏరియా బాగుండేదన్నమాట. కానీ ఇప్పుడు ఈ ట్రాక్ ఎక్స్టెన్షన్ దాని తర్వాత యాక్చువల్గా ఏంటంటే బాగా ప్లేన్ ఏరియా ఎక్కువ ఉంది.
అచ్చా
సో ఈ లైటింగ్ ఫెసిలిటీ వల్ల ఏంటంటే ఇంకా బాగా మంచి ఫీచర్స్ లెక్క ఆగపడ్డాయి అనమాట.
అచ్చా.
సో మాకు వాకింగ్ చేయడానికి బాగా అనుకూలంగా ఉంది. అట్లనే ఓపెన్ జిమ్ ఫెసిలిటీ కూడా బాగుంది. అది
ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశారా? Okay okay
ఉంది, ఓపెన్ జిమ్ facility మంచిగా ఉంది. సో డిస్టర్బెన్స్ అనేది తక్కువ ఉంది. అదాక ఈ సాయిల్ ఇది అనేది అంటే బాగా నడవడానికి మంచి బాగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి చాలా
okay. Are you feel with about ground?
చాలా మంచిగా ప్రొవైడ్ చేస్తారు.
Anyhow congrats.
Thank you.
ఏం పేరమ్మా?
పృథ్వీరాజ్.
ఏం చేస్తుంటారు?
ప్రస్తుతం బీటెక్ అయిపోయిందండి. ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నా గవర్నమెంట్‌కి.
వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా. గ్రౌండ్కి ఎప్పటి నుంచి వస్తుండ్రమ్మా?
నేను ఒక 2 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
అచ్చా అచ్చా అచ్చా.
హ్మ్.
అంటే ఇటు గ్రౌండ్కు అటు ఎడ్యుకేషన్ అన్ని విధాల ఫిజికల్ ఫిట్నెస్కు ప్రియారిటీ
హ్మ్. ఆ! ఆ! అంటే ఉండాలి కదా!
ఉండాలి. Very good, very good.
ఆ!
అయితే ఈ గ్రౌండ్ గురించి మీ అభిప్రాయం ఏంది?
గ్రౌండ్ ప్రస్తుతానికి బాగానే ఉందండి. ఇంతకుముందు కొద్దిగా చెట్లు ఉండేవి కానీ ఇప్పుడు బాగా చేశారు ట్రాక్ అవంతా.
అచ్చా, అంటే సింగరేణి చేస్తుందా ఇది?
సింగరేణి చేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మనం thanks to సింగరేనా?
అంతే.
అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న జిఎం గారు వచ్చాక కొన్ని చాలా మార్పులు చేశారని తెలిసింది. మీ పేరేంటండి?
Prince Reginald.
Prince.
Yeah,
ఏం చేస్తుంటారు?
నాది మాస్టర్స్ అయిపోయింది. ప్రస్తుతానికి జాబ్ సర్చ్ చేస్తున్నాను.
Searching for job, కుస్తీ.
yeah, అంతే దాదాపు.
ఓకే, గ్రౌండ్కి రావాలనే ఫీలింగ్ ఎందుకు వచ్చింది మీకు?
యాక్చువల్లీ ఫిజికల్ ఫిట్నెస్, మేమిద్దరం కొన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం.
Very good.
So దానికి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి. సో దాని పర్పస్ మీద వస్తున్నాం గ్రౌండ్కి.
ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఈ సింగరేణి యాజమాన్యం గతంలో కంటే ఈ ప్రజెంట్ ఈ మధ్య కాలంలో కొద్దిగా ఫెసిలిటీస్ ఏం కల్పించిందని తెలిసింది.
యా, రెనోవేట్ చేస్తున్నారు. ఓకే, అన్నీ ఆర్గనైజ్గా ఉన్నాయి. కాకపోతే ఇంకొన్ని ఏమన్నా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే ఏమేమి కావాలనుకుంటున్నారు?
అందరికీ యాక్సెసిబుల్ ఉంటుంది.
అవును,
సో కొంతమంది వచ్చి తాగుతున్నారు అట్లా, సో మిస్యూజెస్ కూడా అవుతున్నాయి.
అబ్బా, అచ్చా అచ్చా అచ్చా,
సో అది కూడా ఒక ఉదాహరణలో పెట్టుకొని, ఎందుకంటే ఈవెన్ దో లేడీస్ కూడా వస్తారు, వాళ్ళకు కూడా.
అది చాలా మేజర్ ఇష్యూ. అవును, ఇన్కన్వీనియంట్ ఉంటుంది కదా.
సో అందువల్ల అదొకటి గుర్తు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తుండ్రా, సింగరేణి యాజమాన్యం కూడా ఇది పరిగణలోకి తీసుకోవాలి. మరి సాయంత్రం పూట కొంతమంది మందు బాబులు కూడా వస్తున్నట్టు తెలిసింది. ఇది యాజమాన్యం మరి గుర్తించి పకడ్బందీ చర్యలు తీసుకుంటే వచ్చే మహిళలు కూడా వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఓకే, thank you అండి, thank you very much.
Thank you.
Hello అండి, ఏం పేరు, ఏం చేస్తుంటారు?
Hello sir. Prem, courier service sir.
Courier service. Daily గ్రౌండ్కి వస్తుంటారా రెగ్యులర్గా?
Daily చేస్తాను రెగ్యులర్.
ఇప్పుడు గ్రౌండ్ పరిస్థితి గతంలో ఇప్పటికి ఎలా ఉంది?
గతంలో అయితే ఇట్లా ట్రాక్ ఉండకపోయేది సార్, కొంచెం అంతా చెత్త అది అంతా ఉండేది.
అచ్చా, ఆహా.
ఇప్పుడు కొంచెం క్లీన్గా ఉంది. ప్లస్ ట్రాక్ చేశారు కదా, పర్లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు అచ్చా అచ్చా, ఇప్పుడు పిల్లలకు గేమ్స్ ఆడుకుంటానికి ఏమైనా సౌకర్యవంతంగా ఉందా ఇక్కడ?
లైటింగ్ కూడా పెట్టారు కదా ఇప్పుడు. అవును సార్, ఇప్పుడు లైటింగ్ పెట్టారు కాబట్టి ఇప్పుడు ఫ్యామిలీస్ అందరు వస్తుండ్రు.
అచ్చా, వెరీ గుడ్.
ఫ్యామిలీ అందరు వస్తారు, పిల్లలు కూడా వస్తారు, మంచిగా ఉంది. ఇప్పుడైతే గతంతో పోలిస్తే ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది.
మనం ఇప్పుడు thanks ఎవరికి చెప్పాలి మరి?
Thanks మనం సింగరేణి సంస్థకి చెప్పుకోవాలి.
అంతేనా? Very good. ఎందుకని సింగరేణి సంస్థాన్ని చూపెడుతుంది కాబట్టి.
అవును.
ఇప్పుడు గతంలో మేము ఐదారుగురు వాకర్స్ మాట్లాడాము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జిఎం గారు వచ్చాక గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఆయన కూడా basic walker, daily 1 hour, evening 1 hour నడుస్తారు.
ఓకే.
ఆయన వచ్చాక ఇది చేశారని తెలిసింది. అదే మీ అభిప్రాయాలు కూడా తెలుసుకుందామని.
అవును సార్, ఇప్పుడు బాగా హ్యాపీ సార్.
How you feel now? హ్యాపీనా?
ఇది గతంతో పోలిస్తే ఇప్పుడైతే పర్లేదు, బాగున్నది.
గుడ్, వెరీ గుడ్. బాబు మీ పేరేమి?
రాంప్రసాద్.
రాంప్రసాద్.
స్టూడెంట్ వా, జాబ్ చేస్తున్నావా?
Photography.
Photograph, very good, very good. Daily walking వస్తావా?
వస్తా సార్.
టైం ఉంటుందా?
ఉంటుంది sir.
Walking plus running రెండా?
Walking, running, cricket sir.
Cricket కూడా, వెరీ good.
Cricket
Cricket ఆడటానికి కంఫర్టబుల్ ఉందా ఇక్కడ?
కంఫర్టబుల్.
గతంలో ఎట్లా ఉండే బాబు?
గడ్డంలో అంటే కొంచెం ఆడడానికి కొంచెం వీలు లేదు, ఇప్పుడైతే పర్లేదు sir.
Are you feel happy?
Happy sir.
Very good, congrats.
Thanks.
Hello.
आपका नाम क्या है?
शाहनवाज।
क्या काम करते हैं आप?
मैं स्टडी हो गया, MBA हो गया स्टडी।
क्या MBA होगा स्टडी, अब जॉब पर्पस प्रिपेयर कर रहे हैं।
हाँ, प्रिपेयर कर रहे कॉम्पिटिटिव एग्जाम्स।
ओके, आप डेली आते हैं ग्राउंड?
नहीं, कभी कभी टाइम मिला तो आते हैं।
अच्छा अच्छा अच्छा। आप कैसा फील हो रहा है ग्राउंड का?
सब अच्छा है, अच्छा है।
हाँ, ग्राउंड कैसा है?
पहले का बहुत बदला।
हाँ, Super, okay, congrats.
super. Thanks.
Friends, ఇప్పుడు మనం ఇల్లందు గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ మరి ఏర్పాటు చేసిన లైటింగ్స్ వల్ల రాత్రి కూడా ఇప్పుడు సమయం దాదాపు 8:30 కావస్తుంది. ఈ సమయంలో మరి పిల్లలు ఆడుకుంటారు. ఈ విషయంగా మనం సింగరేణి యాజమాన్యాన్ని,
ప్రస్తుత జనరల్ మేనేజర్ శ్రీ జాన్ ఆనంద్ గారిని అభినందించాల్సిందే.
ఎందుకంటే మనం మాట్లాడినంతసేపు అందరూ GM గారిని అప్రిషియేట్ చేశారు. ఇక్కడ కూడా క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు, ఒకరిని మాట్లాడిద్దాం. 1 second. Hello, ఏం పేరమ్మా, ఏం చేస్తుండ్రి?
Hi sir, myself Harsha. నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
ఓకే, డైలీ గ్రౌండ్కి వస్తామా?
డైరెక్ట్ వస్తుంది గ్రౌండ్కి.
వాకింగ్ ఉందా, గేమింగ్ ఏనా?
Walking, running and everything.
Okay, అంటే గతంలో ఇప్పటికి ఎలా ఉంది గ్రౌండ్?
చాలా బెటర్ సార్. ఇంతకుముందు అసలు ఈ ట్రాక్ ఉండేది కాదు, అక్కడ జిమ్నాషన్ చేసుకోవడానికి పుల్లప్ బార్ అవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు అన్నీ తీసుకొచ్చిండ్రు.
అంటే సింగరేణి యాజమాన్యమేనా?
అర్థం కాలేదు.
సింగరేణి యాజమాన్యమే కానీ ఇదంతా ఏర్పాటు చేసింది అంటే
సింగరేణి గవర్నమెంట్ అంతా మొత్తం, సింగరేణి మొత్తం అంతా. Thanks to Singareni especially.
<laughs> how you feel? అంటే
ఇంతకుముందు అంత ఆడుకునేది కాదు సార్. ఆల్మోస్ట్ ఒక 3 or 4 months బ్యాకే ఈ లైట్స్ అన్ని పెట్టారు. సో లైట్స్ పెట్టడం వల్ల ఎవ్రీడే క్రికెట్ ఆడుకుంటున్నాం. అండ్ ఈవెన్ పాములు అవేం రాకుండా కేర్ తీసుకుంటారు వాళ్ళంతా, సింగరేణి వాళ్ళంతా.
అచ్చా, అంటే ఇప్పుడు డే నైట్ ఆడుకుంటానికి మీకు అవకాశం ఉంది అంటే ఇప్పుడు చెప్పండి.
డే నైట్ ఆడుకునే అవకాశం ఉంది. కానీ కానీ దసరా టైంలోనే మొత్తం ఈ గ్రౌండ్ కాకుండా వేరే గ్రౌండ్ పెడితే బెటర్ అనుకుంటున్నాం. ఎందుకంటే దసరా టైంలో మన 24 గ్రౌండ్లో చేయాల్సిన, ఫారెస్ట్ గ్రౌండ్లో చేయాల్సిన ఈవెంట్ ఇక్కడ చేయడం వల్ల గ్రౌండ్ ఖరాబ్ అవుతుంది.
అచ్చా,
ప్లస్ ఇంకా
వాకర్స్కు గేమ్స్ ఆడుకునే పిల్లలకు కొద్దిగా అచ్చా అచ్చా, మీ కంఫర్టబిలిటీ ఉండదు మెయిన్గా.
అండ్ ఇంకా రష్ ఎక్కువ అవుతుంది. అమ్మకం పల్లి ఉండదు
Anyhow thanks to
sir. Singareni and Singareni company.
okay, right, congrats అమ్మా.
ఓకే.
చూశారు కదా, మనం పొద్దున్న నుంచి రకరకాల ప్రాంతాల్లో తిరిగాము. చివరిగా Singareni_ground కు వచ్చాము. మరి దీన్ని చూస్తే ఒక అద్భుతమైన రీతిలో పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇక్కడ లైట్స్ అరేంజ్మెంట్ చేసినట్టు తెలుస్తుంది.
yellandu_GM John_Anand గారికి ధన్యవాదములు.
అయితే దీంతో పాటు మనకు పొద్దున్నుంచి అన్ని విధాలుగా సహకరిస్తూ మనతో కిషోర్ గారు ఉన్నారు. వారికి కూడా మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్దాము. Okay Kishore, thank you very much. Thank you for your cooperative and thank you for your support. Okay, right.
Video చూసినందుకు ధన్యవాదములు. అలాగే please like, share and subscribe.